హాయ్ సీనియర్, ఈ వీకెండ్ ప్లాన్స్ ఏంటి?
ప్లానింగ్స్ అయితే ఏం లేవు కానీ వీకెండ్లో బీచ్ స్పాట్ చాలా బాగుంటుంది.
వీకెండ్లో బీచ్ ఏంటి సీనియర్, పబ్బుకి వెళ్దాం, బాగా చిల్లవచ్చు. హలో సీనియర్ ఉన్నారా? సీనియర్
ఏమైంది మావా?
హర్షకి బీచ్ అంటే చాలా ఇష్టం మావా, కానీ పబ్బుకి వెళ్దాం అంటుంది.
ఏంటి సీనియర్ చాలా సీరియస్గా ఉన్నట్టున్నారు?
హర్ష, అసలు నాకేం అర్థం కావట్లేదు. నువ్వు డైరీలో రాసుకున్న దానికి ఇప్పుడు నీ బిహేవియర్కి చాలా డిఫరెన్స్ ఉంది. నీకు బ్లాక్ కలర్ అన్నా, బీచ్ అన్నా, నేచర్ అన్నా చాలా ఇష్టం అని రాసుకున్నావు. ఇవన్నీ పక్కన పెడితే నేనంటే ప్రాణం అన్నీ మాటల్లోనే తప్ప నీ చేష్టల్లో కనిపించట్లేదు. అసలు నిజంగానే నువ్వు నన్ను ప్రేమించావా?
హలో సీనియర్, నేను మిమ్మల్ని ప్రేమించడం ఏంటి? అసలు ఈ డైరీ గోలేంటి? నా లైఫ్లో ఇప్పటికొచ్చి నేను డైరీ రాసిందే లేదు. అలాంటిది నేను నిన్ను ప్రేమిస్తున్నానని రాసానా? అది చూసి నువ్వు నన్ను ప్రేమించావా? అసలు సెన్స్ ఉందా? మీరు నాతో సరదాగా ఉన్నారని నేను కూడా మీతో ఫ్రెండ్లీగా మూవ్ అయ్యాను, అంతకు మించి ఇంకేం లేదు. అయినా డైరీ చూసి లవ్ చేయడానికి మీరు ఇంకా ఏ జనరేషన్లో ఉన్నారు సీనియర్? ఇది 2025.
హర్ష డైరీ అమ్మాయి కాకపోతే మరి డైరీ అమ్మాయి ఎవరు?